ఒకసారి ఇలా రండి ఏమిటి అభి ఫనుందమ్మా రండి రండి చెప్తాను ఈ రోజు మా వెడ్డింగ్ డే మీ అమ్మ కూడా చెప్పిందిరా మర్చిపోయాను హ్యాపీ యానివర్సరీ పక్కన థాంక్యూ నాన్న ఇది ఎన్నో సంవత్సరం ఐదారా మీకేది జ్ఞాపకం ఉంటుందని ఆరో సంవత్సరం అండి ఆదర్శ దంపతులుగా సంతోషంగా ఉండండి కాస్త నవ్వుతూ చెప్పవే వాళ్ళు మాత్రం సంతోషంగా ఉంటే చాలంటారా మనల్ని సంతోషపరచమని చెప్పండి

నాకు దొరికినోడు దొరికినట్టు లేపేద్దామని ఆశ కానీ శవ లక్ష ప్రశ్నలు వస్తారు మరి ఇంకేం ఎవ్వరు అడకుండా వెంటనే షూట్ చేసేలా కేస్ తీసుకో వీడికి వీనికి నూసపోతా వదినా నువ్వు చెప్పు ఈ కేస్ టేకప్ చేయమంటావా వదంటావా ఓహో నాన్నకేమో లాయర్ పోస్ట్ వదినకి కమిషనర్ పోస్ట్ తెలివైన ఇలా చూడు ముందు మీ వదినకే అమ్మానే అనే పోస్ట్ అని అదే భాగ్యం ఏంటమ్మా నువ్వు మరేను మొదలెట్టావా నువ్వు అసలు ఆ మాట మాట్లాడలేవా ఒరే ఉన్న మాటే కదరా అన్నాను నేను మాత్రమేనా అంది నిన్న పక్కింటి భాగ్యం వచ్చి పూర్ణకి సీమంతో రండి అంది వస్తాం అన్నాను దానికి నువ్వు మాత్రమే రావద్దునా అంది దానికేమంటావు వాళ్ళేదో వాగారు కదా అని నువ్వు ఆ మాటే మాట్లాడతావా ముందు వద్దని అమ్మ మనసుతో చూడు అప్పుడు నీకు ఏ లోటు తెలియదు రేయ్ ఇడ్లీ మెక్కడం ఆపేసి వెళ్ళి కన్విన్స్ చేయరా మార్నింగ్ ార్నింగ్ విజయప్రకాష్ కూర్చోండి థ్యాంక్ యూ సార్ సార్ వచ్చిన వెంటనే మిమ్మల్ని మీట్ అవ్వమన్నారు చెప్పండి ఇవాళ మార్నింగ్ ఇంపార్టెంట్ వీఐపీ ఒకరు వచ్చి పర్సనల్ గా కంప్లైంట్ ఇచ్చి వెళ్ళారు స్కైటీవీ సీఈఓ మిస్టర్ గుణశేఖర్ రేఖ సార్ ఎస్ వారి వైఫ్ రెండు రోజులుగా కనపట్టలేదని కంప్లైంట్ ఇచ్చారు ఎనీ టైప్ ఆఫ్ అప్డేషన్ అని ఏదైనా సస్పెక్ట్ చేస్తున్నారా సార్ వారికి సరిగ్గా చెప్పడం తెలియలే బట్ వన్ మోర్ థింగ్ ఈ విషయం కనుక బయటికి పొక్కితే ఇతర ఛానల్స్లో ఇది పెద్ద ఇష్యూ అవుతుందని భయపడుతున్నారు ఈ కేసుని కాన్ఫిడెన్షియల్గా డీల్ చేస్తారనే మిమ్మల్ని పిలిపించారు ఫర్దర్ డీటెయిల్స్ కోసం మిస్టర్ గుహన్ని ఇంట్రాగేట్ చేయొచ్చు మీరు వారి నంబర్ కూడా అందులోనే ఉంది ఓకే సార్ ఎస్ సార్ ఇంట్లో ఉన్న డ్రైవర్స్ కానీ మెయిట్స్ కానీ మీ వైఫ్ ని చివరి ఎప్పుడు చూసా ఉన్నారు వెనస్డే ఈవినింగ్ చూసారట డ్రైవర్ డ్యూటీ అయ్యాక ఇంటికి వెళ్ళేటప్పుడు రేపు వద్దున ఎన్నింటి రావాలని నా వైఫ్ అడిగాడట ఎప్పట్లా వస్తే చాలని తను చెప్పిందట ఆ తర్వాత ఎవరు తనను చూసినట్లేదు ఆ రోజు మీరు ఎక్కడున్నారు సార్ హైదరాబాద్ లో ఓ టీవీ ఛానల్ మీటింగ్ కని వెళ్ళాను లాస్ట్ ఫోన్ మీ వైఫ్ ఎప్పుడు చేశారు నెక్స్ట్ డే మార్నింగ్ ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది మోస్ట్లీ తన ఫోన్ స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది అందుకే నేను పెద్దగా పట్టించుకోలేదు ఎప్పుడు మీకు డౌట్ వచ్చింది ఆ రోజు నైట్ వరకు నాకు రాలేదు దీన్ని ఇష్యూ చేయటం ఏం బాగుండదని ఎవరికి చెప్పలేదు ఆ తర్వాతే నేను కమిషనర్ దగ్గరకు వెళ్ళి కంప్లైంట్ చేశాను సో వివాహం ఎన్నేళ్ళైంది ఫోర్ ఇయర్స్ కి ఇంతవరకు వద్దని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాం నవ్ ఎర్ అండ్ ప్లాన్ మీ వైఫ్ కి హాబీస్ పర్సనల్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా తను పెద్ద క్రికెట్ ఫ్యాన్ ఇండియా గెలవాలని తను చర్చికి పోయి స్పెషల్ ప్రేయర్ కూడా చేస్తుంది అంత పిచ్చి ఓ మీ వైఫ్ కి దేవుడు అంత నమ్మకం యా సండే సండే మిస్ అవ్వకుండా చర్చికి పోయి వస్తుంది కొన్ని సమయాల్లో లైఫ్ లో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా చర్చి ఫాదర్ అడిగి తీసుకుంటుంది ఏ చర్చ్ విల్లివాకం సెంట్ థామస్ చర్చ్ చర్చ్ ఫాదర్ జోసెఫ్ చనిపోయారని తెలుసా మీకు యా మా న్యూస్ డివిజన్ స్టాఫ్ ద్వారా ఐ జస్ట్ గట్ టు నో ఇట్ థ్యాంక్స్ ఫర్ యూర్ కోఆపరేషన్ విల్ గెట్ బ్యాక్ టు యూ షార్ట్లీ థ్యాంక్ యూ అంత స్ట్రాంగ్ మీరు ఎలా చెప్పగలుగుతున్నారు విజయ్ జెసికాని పోయిన బుధవారమే ఇంట్లో వాళ్ళు చివరిసారిగా చూశారు సార్ సెంట్ థామస్ చర్చ్ ఫాదర్ జోసఫ్ మర్డర్ గురువారం నాడు జరిగింది అందులోనూ ఫాదర్ జోసెఫ్ చనిపోయింది పాపాలు ఒప్పుకోని చోటు కావడం వల్ల ఆ రోజు ఉదయం ఆయన ఎవరికో పాప క్షమాపణ చేస్తుంటారు అది చెసి కానీ ఎందుకు మార్నింగ్ అని నా సంశం కూర్చోండి విజయ్ ఎస్ సార్ ఫాదర్ డెత్ కేసు వీరే డీల్ చేస్తున్నారు హలో సార్ హలో విజయ్ హ్యాండిల్ చేస్తున్న కేసులో కనిపించకుండా పోయిన అమ్మాయి ఫాదర్ మరణించిన టైంలో పాపక్షమాపణ కోసం వచ్చి అక్కడ ఉన్నందువల్ల ఈ హత్యకి అమ్మాయికి సంబంధం ఉండుండొచ్చేమో అని వీరు అనుమానం ఉండొచ్చు సార్ మనం అలా అనుమానిస్తే ఫాదర్ చనిపోయిన సమయంలో బయటకు వెళ్లిన వాచ్మెన్ దగ్గర నుంచి బెల్లు కొట్టేవాడి వరకు అనుమానించాలి ఇట్ ఇస్ సింపుల్ ఒక చర్చి ఫాదర్ గా వారి సర్వీస్ కి వంక పెట్టలేము కానీ వారి పర్సనల్ లైఫ్ ఎంక్వైరీ చేసినప్పుడు వారికి ఒకసారి బైపాస్ సర్జరీ జరిగిన మరోసారి సర్జరీ చేయాల్సి వచ్చింది ఆపరేషన్ ఖర్చులు చేసిన అప్పులు వీటన్నిటి వల్ల వారి నిర్ణయానికి వచ్చి ఉండొచ్చు సూసైడ్ అంటానికి కావాల్సిన సిమ్టమ్స్ అన్నీ ఉన్నాయి ఈ కేసు గురించి మీ ఒపీనియన్ ఏంటి నాకు మాత్రం చర్చ్ ఫాదర్ మరణం సూసైడ్ కాదని ఎందుకో డౌట్స్ ఎలా చెప్పగలుగుతున్నారు ఆయన పర్సనల్ లైఫ్ లో ఎలాంటి వారైనా కావచ్చు కానీ ఒక స్వచ్ఛమైన క్రిస్టియన్ గా జీవించేవారట అంత స్వచ్ఛమైన క్రిస్టియన్ గా ఉన్నవారు తన రక్తాన్ని పవిత్రమైన చర్చ్ లో ఎప్పుడూ ఎప్పుడు అనుకోరు పోనీ ఒకవేళ సూసైడ్ చేసుకోవాలనుకున్నా అది వారి ఇంట్లో చేసుకుని ఉండేవారు వారు ఆ పని చేయలేదు ఫాదర్ కన్నా ఎక్కువగా బైబుల్ చదివినట్టున్నారు దీనికి బైబిల్ చదవాల్సిన అవసరం లేదు క్రైస్తవ మతతత్వాన్ని అర్థం చేసుకుంటే చాలు జెసికా కేసుని ఫాదర్ కేసుని ఒకే యాంగిల్లో పరిశీలిస్తేనే మనం ఒక నిర్ణయానికి రాగలుగుతాం సార్ మరి ఇంకేంటి సార్ దివ్య దృష్టి ఉన్నట్టు అన్ని వీరే చెప్తున్నారు ఈ కేస్ కూడా వీరికి అప్పగించండి ఎస్ స్టీఫన్ నేను అదే మంచిదనుకుంటున్నాను అనుకుంటున్నాను దీన్ని విజయ్ హ్యాండిల్ చేస్తాడు సార్ ఏంటి సార్ కేసుకు సంబంధించిన ఫైల్స్ అన్ని వీరికి అప్పచెప్పండి విజయ్ సార్ ఫాదర్ కేసులో మీకు అసిస్ట్ చేయడానికి స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ తిరుపతి అని ఒక ఆయన ఉన్నారు ఆయన మీకు హెల్ప్ గా ఉంటారు కాకపోతే కాస్త ఎక్కువగా మాట్లాడతారు చూసుకోండి ఐల్ హ్యాండిల్ ఇట్ సార్ థ్యాంక్ యూ నిజమైతే ఫాదర్ హైటు వెయిట్ మీకు మ్యాచ్ కావడం వల్ల ఆయన ఏ పోషన్ లో కూర్చుని ఉంటారు ఎలా ఉండుంటారని మీతో ఒక చిన్న అసంశ లేచినట్టు డాంకి యజ్ఞం కాదు అందుకు ఇలా కూర్చోబెడతా సార్ నన్ను కొత్తగా మందు కనిపెట్టే డాక్టర్ లెలికి మీద ప్రయోగించేటట్టు కంగారు పెట్టారు కదా సార్ ఫాదర్ ఎలా కూర్చున్నారో ఎలా పడిపోయారో ఎప్పుడు చనిపోయారో ఇప్పుడు ఎక్కడున్నారో కాకపోతే ఒకటి ఫాదర్ నో మోరు ఐ మెస్ మోరు దట్ ఇస్ ద డిఫరెన్స్ కమిషనర్ గారు చెప్పింది కరెక్టా కమిషనర్ గారు ఏం చెప్పారు సార్ నా గురించి చెప్పారులే బాగుమతి విషయమా తెలిసే ఛాన్స్ నా ప్రమోషన్ విషయమా మనకంత సీన్ లేదే ఆంటోనీ నమస్కారం సార్ ఇక్కడ ఎనిమిది ఏళ్ళకి పనిచేస్తున్నావు సార్ ఫాదర్ రికమెండేషన్ తో ఇక్కడ చేరారు ఫాదర్ ఎప్పుడు ఎన్నింటికి చేర్చుకొస్తారు ఎప్పుడు ఏడు గంటలకు వచ్చేస్తారయ్యా సండే అయితే ఐదు గంటలకు వచ్చేస్తారు ఒకవేళ దూప ప్రార్థన ఉన్నా ఐదు గంటలకు వచ్చేస్తారు ఫాదర్ ఆరు గంటలకు చర్చిలో ఆ కాలం చేశారు ఆ రోజు స్పెషల్ గా దూప ప్రార్థన ఏమైనా జరిగిందా అసూంటిది ఏం లేదే మరెందుకు ఫాదర్ అంత ఎర్లీగా వచ్చారు ఫాదర్ తెలిసిన ఎవరైనా విఐపీలు పాప ఒప్పుగోలుకు వచ్చినప్పుడు ఒక రోజు ముందుగానే ఫోన్ చేసి వచ్చేస్తారయ్యా ఆ రోజు ఎవరైనా వచ్చారా ఆ రోజున బెడ్డకు ఒళ్ళు బాగోలేదని ఇంటికెళ్ళిపోయినాయా కానీ వెళ్ళేటప్పుడు తలుపు ముయ్యొద్దు తెరిచే ఉంచు అన్నారు గేట్ తెరిచి ఉంచిన విషయాన్ని ఇంతకు ముందు చిన్న పోలీసులు కానీ లేక వీరు కానీ మిమ్మల్ని అడిగారా లేదయ్యా ఈర అడగలేదయ్యా ఏమే అడిగించడానికి చెప్తావా అడగబట్టి చెప్పవా ఐ ఎమ్ ఎగ్జిట్ ఫాదర్ చనిపోయాక మొట్టమొదటిసారి బాడీని చూసింది ఎవరని చెప్పారు గీత అనేది ఒక అమ్మాయి సార్ ఆ అమ్మాయి ఎక్కడ పని చేస్తోంది The wheels, the wheels on the, the bus, bus go round, round and round, round and round, round and round, the, the wheels on the bus go round, round and round, all the way to Chennai City. క్తా, పోలిస్ ర్పర్ట్మన్ట్ నిచు నిచు ని కోసు ఇదరుచ్చారు, కోరుడ్ కోరుడ్ విట్చాస్ తునారే. సరి, ఉసానా � పిల్లలు అన్నాక ఇలాగేస్తుంటారులేండి కానీ రేపు పెద్ద మదర్ తిరుస్తా కావచ్చు తాత గాంధీ కావచ్చు మామ నెహ్రూ కావచ్చు కానీ నాలా మాత్రం కాలేరండి అది వస్తుంది తనే గీత పేరు వరకే నోరు తిరిచే రాత్రి మార్చేస్తా సార్ ఎందుకు నేను రమ్మన్నారు మీరేనా గీత అవును నేనే ఏం కావాలి ఐ మస్ట్ అండ్ కమిషనర్ విజయప్రకాష్ మీ ఐడి కార్డు ఇవ్వండి ఈ మధ్య ఎలక్షన్ పూర్తయి అంతలోనే మధ్యంతర ఎన్నికల సార్ ఓటర్ ఐడి అడుగుతున్నారు ఇవ్వండి ఐ మీన్ మీ వోటర్ ఐడి కాదు మీరు పోలీస్ అని గుర్తించే ఐడి కార్డ్ అడిగాను ఏ ఐడి కార్డు ఉంటేనే మాట్లాడతారా ఏ అడగకూడదా ఏంటి బస్ పాస్ పారేజ్ కదా స్టూడెంట్ ఎదుక్కుంటున్నాడు సరే విషయం ఏంటో చెప్పండి ఫాదర్ కేసులో ఆయన బాడీని ఫస్ట్ టైం చూసింది మీరే దాని గురించి మీతో కొంచెం మాట్లాడాలి నేను ఎన్ని సార్లు చెప్పాలి నాకు అర్థం కావట్లేదు రెండు రోజుల ముందే కదా వచ్చారు నేనా మీ డిపార్ట్మెంట్ నుంచి కూడా వచ్చారు రెండు గంటల సేపు నా ఇంటికి వచ్చి వచ్చేసారు పక్కింటి వాళ్ళకి సమాధానం చెప్పలేకపోయాను ఇప్పుడు ఇలా వర్క్ చేసే ప్లేస్కి వచ్చి టార్చర్ పెడితే ఎలా చెప్పండి అందరూ అన్నారు పోలీసులతో వద్దు అని నేనే వినలేదు చూసిన వెంటనే వెళ్ళిపోవాల్సింది ఆ పని మీరు చేస్తుంటే మీ ఇంటికి పోలీసు కుక్కలు వచ్చేవి ఏంటి బెదిరించలా మీకు సమాధానం చెప్పాను ఇలా చూడండి మీ డిపార్ట్మెంట్ నుంచి ఎంత మంది వచ్చినా ఎన్ని తడవలు వచ్చినా ఏం అడుగుతారు మీరు ఎందుకు చర్చికి వెళ్ళారు ఎందుకు పొద్దునే వెళ్ళారు ఫాదర్ డెడ్ బాడీని ఎప్పుడు చూసారు మీరు చూసినప్పుడు ఆయన ప్రాణాలతో ఉన్నారా అంతే కదా దయచేసి వెళ్ళిపోండి ప్లీజ్ నేను ఇప్పుడు ఇక్కడికి ఎంక్వైరీ చేయడానికి వచ్చింది మీరు ఆయన బాడీని చూసినందుకు కాదు మరి అదే ఒక మర్డర్ అయి ఉంటే డైరెక్ట్ గా చూసుంటారుగా అది అడగడానికి నెక్స్ట్ టైం వచ్చినప్పుడన్నా మీరు నిజం చెప్పడానికి ప్రయత్నించండి నెక్స్ట్ టైం కూడా వస్తాం ఇన్వెస్టిగేషన్లో ఇంటర్ వల్ల సార్ అదే గీతే వెళ్ళి చూసారండి ఆ ముసలాన్ని మళ్ళీ చూడాలా ఏంటి ఇంకా రాలేదు గీత గారు ఉన్నారా తను పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోయిందే ఇంతకుముందు చాలాసార్లు ఎంక్వైరీకి వచ్చి వెళ్ళారు మళ్ళీ దీనికి ఏం లేదు ఏసీ కొత్త రీఎంక్వైరీ చేయాలంటున్నారు వస్తే విషయం చెప్పండి సరేనా సరే సరే చాలా వాడు ఏసీ గిరిపించే ఉంటుంది అయినా మళ్ళీ మనం చెప్పాలి కదా ఏదో చాకి సార్ పొద్దున్న స్కూల్కి వెళ్ళారట ఇప్పుడు ఏం సార్ మళ్ళీ మన స్కూల్కి అక్కర్లేదు స్టేషన్కి తనే వస్తుంది మిస్సింగ్ కేసులు తేలిగ్గా తీసుకోకండి సార్ రేపే నాకు ప్రోగ్రెస్ తెలియాలి ఓకే మిమ్మల్ని చూడడానికి వచ్చారు కూర్చోండి వర్కింగ్ ప్లేస్ కి రావద్దు అన్నాను కదా మరి ఎందుకు సార్ మా ఇంటికి వచ్చారు పోలీస్ స్టేషన్ కి ఆడపిల్ల రావడం ఓకేనా ఓకే అంటే చెప్పండి ఎప్పుడు ఏ క్లారిఫికేషన్ కావాలన్నా పిలుస్తాను ఇప్పుడు ఏ క్లారిఫికేషన్ చెప్పండి ఈ చైన్ మీద హలో నేను క్రిస్టియన్ కాదు సార్ సార్ ఎస్ మీరు కొండకెప్పుడు వెళ్తున్నారు వచ్చేవారం సార్ నేనే మిమ్మల్ని లీవ్ సార్ సరే ఓకే పిలుస్తాను థ్యాంక్ యూ సార్ నేను కూడా వారం వారం చర్చికి వెళ్తాను అంత మాత్రాన క్రిస్టియన్ ఇట్ మేక్స్ నో డిఫరెన్స్ జీసస్ గాంధీ షేక్ ద్వారా వీళ్ళు ఇప్పుడు ఫ్యాషన్ సింబల్స్ అయ్యారు ఇలా చూడండి మొదట ఆ చైన్ నాది కాదు నెల నెల చర్చ్కొచ్చే ఫండ్స్ నుంచి స్కూల్ కి ఇచ్చే డొనేషన్ ఫాదర్ ద్వారా నేనే తీసుకొస్తుంటాను అందుకే ముందు రోజు ఈవినింగ్ ఫాదర్ తో ఫోన్ లో మాట్లాడి నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ కి నేను చర్చ్ కి వెళ్ళాను నేను లోపలికి పోయి ప్రేయర్ హాల్ లో చూస్తే అక్కడ ఫాదర్ లేరు సరే కన్ఫెషన్ హాల్ లో పోయి చూస్తే అక్కడ ఫాదర్ చనిపోయి ఉన్నారు ఆ తర్వాత ఎలా బయటకు వచ్చానో నాకు తెలియదు స్కూటీ ఎక్కి బయలుదేరటమే నాకు గుర్తుంది స్కూటీలో సెవెన్ ఫార్టీ ఫైవ్ కి మీరు వెళ్ళానంటున్నారు చర్చ్ ఎంట్రన్స్ లోకి వెళ్ళాక గేట్ సగమే తెరిచుందా లేక పూర్తిగా తెరిచుందా బండిని చర్చ్ కి లెఫ్ట్ లో పార్క్ చేశారా రైట్ లో పార్క్ చేశారా రైట్ లోనే పార్క్ చేశాను సైడ్ స్టాండ్ వేసారా సెంటర్ స్టాండ్ వేసారా ఎందుకు జస్ట్ ఆన్ సమ్ సైడ్ స్టాండ్ వేసాను లాక్ చేశారా హ్మ్ చేశాను అప్పుడు మీ ముఖాన్ని తప్పకుండా అద్దంలో ఒక్కసారైనా చూసుకొని ఉంటారు అద్దంకి కేస్ కి లింక్ ఏంట అబ్బ ఆ సమయంలో చుట్టూ ఎవరైనా ఏదైనా మూవ్ అయినట్టు తెలిసిందా లేదు ఎనీ కార్ బైక్ లేదు తప్పకుండా చూసుంటారు మీరు ఒక్కసారి ఆలోచించి చూడండి బికాస్ ఫాదర్ చనిపోయిన టైము మీరు చర్చిలో ఉన్న టైము మరో ది సేమ్ ఎంత డీప్ ఇన్వెస్టిగేషన్ అవసరమా అక్కడ కారు ఉన్నట్టే అనిపిస్తుంది ఇది మనకి కదా అడిగితే ఈ కారేమో చూడండి ఇది అయి ఉండొచ్చు కారులో ఎవరైనా ఉన్నారా లేరు నిజంగా అదే ఎవరు లేరని చెప్తున్నానుగా ఓకే కూల్ తర్వాత ఆ తర్వాత చర్చి లోపలికి వెళ్ళాను మొత్తం మూడు ఎంట్రీలు ఉన్నాయి మెయిన్ ఎంట్రీలోంచి వెళ్ళారా లేక సైడ్ ఎంట్రీలో మెయిన్ ఎంట్రీ క్లోజ్ చేసింది అందుకే సైడ్ ఎంట్రీలోంచి వెళ్ళాను సరే మరి తిరిగి వచ్చేటప్పుడు ఎట్టి నుంచి వచ్చారు అదే వచ్చి కంగారులో ఎట్టి నుంచి వచ్చానో ఏమో గుర్తులేదు అంటున్నానుగా అక్కడ ఏదైనా మిస్ చేసుకున్నారా లేదు ఆలోచించి చెప్పండి లేదు ఏంటి ఇన్వెస్టిగేషన్ టైంలో గిఫ్ట్ ఇస్తున్నాడు జడ్జిమెంట్కి అందడం లేదే ఇస్ దిస్ యోస్ స్కూటీని తీసేటప్పుడు కిచెన్ని మిస్ చేసుకున్నాను కింద పడ్డ కీ మీరు ఒక భయంతో కంగారుతో బండి స్టార్ట్ చేసి ఉంటారు అప్పుడు ఆ కార్ అక్కడ ఉందా అప్పుడు ఆ కార్ అక్కడ లేదు దాట్స్ ఇట్ జెసికా చర్చ్కి వచ్చింది స్ట్రగుల్ జరిగింది బయటికి వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళే అవకాశం లేదు పూర్తయిందా ఇప్పుడు నన్ను వెళ్ళమంటారా ఎనీవే థ్యాంక్స్ రాట్ మిస్ గీత నో మెన్షన్ మీరు చక్కగానే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు థ్యాంక్ యూ మీరు తెలివిగానే సమాధానం చెప్పారు నన్ను మళ్ళీ మళ్ళీ పిలవరుగా చెప్పలేము మీరు పూర్తిగా నిజం చెప్పలేదు కదా అందుకని పిలవచ్చు ఎందుకు అచ్చం చూసానా కాదు ఇలా పిలిస్తే ఈ అమ్మాయి చాలా మంచి అమ్మాయి సార్ నేను కేసు గురించి అన్నాను అదే సార్ నేను అన్నది ఈ అమ్మాయి కేసు కి బాగా కోఆపరేట్ చేస్తాను మీరు పని చేయండి చెప్పండి సార్ ఓ రెండు రోజులు లీవ్ తీసుకోండి ఏసీకి హీట్ ఎక్కింది ఎప్పుడైనా పేల సార్ ఈ కేసు నేను ఇంట్లో ఉంటే డీల్ చేస్తాను సార్ ఐ మిక్స్ ఇట్